పినాకిని యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ ద్వారా అంతరించిపోతున్న కళల పరిరక్షణ కోసం అంకిత భావంతో ముందుకు సాగుతూ ఎందరో మహానుభావుల జయంతి మరియు వర్ధంతి కార్యక్రమాలు పాఠశాల స్థాయిలో అలాగే అనేక ప్రాంతాల్లో నిర్వహిస్తూ వారి యొక్క గొప్పతనాన్ని విద్యార్థులకు తెలియపరుస్తూ ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో అనేక కార్యక్రమాలు చేపడుతున్నటువంటి మురళీమోహన్ రాజు గారికి పినాకిని యూత్ వెల్ఫేర్ని కొనసాగిస్తూ అనేక వినూత్న సాంస్కృతిక సేవా కార్యక్రమాలని నిర్వహిస్తున్నందుకు, కళాభివృద్ధికి ప్రోత్సాహం ఇస్తూ ఉన్నందుకు నా యొక్క ధన్యవాదాలు. అలాగే ఈ నెల ఆగస్టు 16వ తారీఖున ఈ పినాకిని యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ 18 సంవత్సరాలు వార్షికోత్సవ వేడుక ఎంతో సంబరంగా ఆనందోత్సాహాలతో జరుపుకోవాలని కోరుకుంటూ, గత 7 సంవత్సరాల నుంచి నేను మురళీమోహన్ రాజుతో పరిచయం కలగటం నా అదృష్టం. నెల్లూరులో పనిచేసినప్పటి నుంచి అనేక కార్యక్రమాలు అక్కడ కూడా నిర్వహించడం జరిగింది. బ్లడ్ డొనేషన్ కానీ, సేవా కార్యక్రమాలు కానీ, పిల్లలకు విద్య, అలాగే విద్యలో ఒక సాంస్కృతిక విషయాల్లో అనేక రకాలుగా వాళ్ళందరినీ అవేర్నెస్ తీసుకొచ్చి చేస్తున్న కార్యక్రమాల్లో భాగస్థుల్ని నన్ను కూడా చేయటం నాకెంతో ఆనందం. రేపు 18 సంవత్సరాల వార్షికోత్సవం అద్భుతంగా ఆనందంగా జరగాలని చెప్పి కోరుకుంటూ మీ మురళీకృష్ణ, అడిషనల్ ఎస్పీ, రాజమండ్రి.